భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వైవాహిక జీవితానికి సంబంధించి ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అయితే నరేంద్ర మోడీ సతీమణి జశోదాబెన్ మాత్రం ఇప్పటికే అత్యంత సాధారణ మహిళగా రికార్డు సృష్టించారు. చట్ట ప్రకారం ఆమె భారత ప్రధానమంత్రి దామోదర్ దాస్ నరేంద్ర మోడీకి సతీమణి అయితే చట్టరీత్యా ఆమెకు జెడ్ ప్లస్ కేటగిరీ కేంద్ర భద్రతతో పాటు ఇతర అనేక సౌకర్యాలు వస్తాయి. అయితే గుజరాత్ లో ప్రభుత్వ టీచర్ గా రిటైర్డ్ అయి ఆమె ఇప్పటికే సాధారణ జీవితం గడుపుతున్నారు. కార్లు, బంగళాలు, విలాసవంతమైన జీవితాలకు ఆమె దూరం. స్థానికంగా కూడా గుజరాత్ లో ఏదైనా పని మీద బయటకు వెళ్లాల్సి వస్తే ఆమె ద్విచక్ర వాహనంపైనే వెళ్లడానికి ఇష్టపడతారు. సమకాలీన సమాజంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ క్లీన్ చిట్ వంటి అరుదైన రికార్డు ఉంది. దృఢమైన వ్యక్తిత్వం, జాతీయత భావం, సుస్థిరతకు ప్రాధాన్యత వంటి అనేక సున్నితమైన జాతీయ ప్రయోజనం కలిగిన వాటికి ఆయన పెద్దపీట వేస్తారనడం అతిశయోక్తి కాదు. అయితే నరేంద్ర మోడీ జీవితానికి సంబంధించి జశోదాబెన్ తో వివాహం జరిగింది. అనంతరం వివిధ కారణాల వల్ల జశోదాబెన్ మరియు నరేంద్ర మోడీ వేర్వేరుగా ఉంటున్నారు. జశోదాబెన్ ఇప్పటికే ప్రభుత్వ సర్వీస్ లో ఉండి రిటైర్డ్ కూడా అయ్యారు. తన భర్త నరేంద్ర మోడీ పిలిస్తే వెళ్తానని కూడా ఆమె ఇప్పటికే బహిరంగంగా ప్రకటించి సంచలనం సృష్టించారు. దీనికి సంబంధించి నరేంద్ర మోడీ మాత్రం ఇంతవరకు స్పందించలేదు. అయితే ఇప్పటికే ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగానే కాకుండా మూడు సార్లు భారత ప్రధానమంత్రి కూడా అయ్యారు. మరో నాలుగు సంవత్సరాలలో ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోతారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన మళ్లీ తన భార్య జశోదాబెన్ వద్దకు చేర్చారా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా జశోదాబెన్ ను ఇంటికి ఆహ్వానించాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆయన సన్నిహితులు మరియు భారత ప్రజానీకం కూడా కోరుకుంటున్న విషయం విదితమే. త్వరలోనే మూడోసారి ప్రధానమంత్రి పదవిని విజయవంతంగా ముగించుకోబోతున్న నేపథ్యంలో ప్రధానమంత్రి వైవాహిక జీవితంపై ఆసక్తి నెలకొంది. వాస్తవానికి గుజరాత్ లో వివాహం జరిగిన అనంతరం క్రమేపీ నరేంద్ర మోడీ జనసంఘం మరియు ఆర్ఎస్ఎస్ భావజాలం వైపు మొగ్గు చూపారు. ఈ క్రమంలోనే ఆయన కుటుంబాన్ని కూడా కాదనుకుని పూర్తిగా జాతి నిర్మాణ కార్యక్రమంలో క్రియాశీలకంగా మారారు. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తరపున ఆయన ఎమ్మెల్యేగా ఎన్నిక కావడమే కాకుండా మొత్తం నాలుగు సార్లు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన కొద్ది రోజులకే ఆయన భారతీయ జనతా పార్టీ తరపున ఎన్డీఏ కూటమి నుంచి భారత ప్రధానమంత్రిగా ఎన్నికై రికార్డు సృష్టించారు. సామాన్యుడు మరియు చాయ్వాలా కూడా ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించవచ్చని నిరూపించారు.
భారతదేశంలోనే అత్యంత ప్రభావిత నేతగా పేరు సంపాదించుకున్న ఇండియా ప్రధానమంత్రి దామోదర దాస్ నరేంద్ర మోడీ వైవాహిక జీవితానికి సంబంధించి దేశ ప్రజలలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే నరేంద్ర మోడీ సతీమణి జశోదా బెన్ గుజరాత్లో నివాసం ఉంటున్నారు. ప్రధానమంత్రి హోదాలో ఢిల్లీలో నరేంద్ర మోడీ నివాసం ఉండడం అందరికీ తెలిసిందే. అయితే గుజరాత్లో ఇప్పటికే టీచర్గా పనిచేసి జశోదా బెన్ రిటైర్ అయ్యారు. అయితే చాలా రోజుల క్రితం నరేంద్ర మోడీ జశోదా బెన్కు దూరంగా ఉంటున్నప్పటికీ ఇటీవలి కాలంలో దీనికి సంబంధించి మళ్ళీ చర్చనీయాంశంగా మారింది. మరో మూడు నాలుగేళ్లలో భారత ప్రధానమంత్రిగా ఆయన పదవి విరమణ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి జశోదా బెన్తో ఆమెను ఢిల్లీకి ఆహ్వానిస్తారా లేదా అనే చర్చ కూడా తాజాగా మళ్ళీ ప్రారంభమైంది. వాస్తవానికి పెళ్ళి అయిన కొన్ని సంవత్సరాలకే కుటుంబానికి దూరంగా ఆయన జనసంఘంలోకి వెళ్ళిపోవడం జరిగింది. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ విధానాల పట్ల ఆకర్షితులై ఫుల్ టైమర్గా పనిచేయడం ప్రారంభించారు. ఆ క్రమంలోనే మొత్తం నాలుగు సార్లు గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా ఎన్నికయ్యారు. అయితే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన నరేంద్ర మోడీ కొద్ది రోజుల్లోనే భారత ప్రధానమంత్రి పదవికి ఎంపిక కావడంతో గుజరాత్ సీఎంగా రిజైన్ చేయాల్సి వచ్చింది. ఆ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ వైవాహిక జీవితానికి సంబంధించి చర్చను పెట్టింది. ఎన్నికల్లో పోటీ చేసే నామినేషన్ పత్రాల దాఖలు సమయంలో భార్య అనే పేరుకు సంబంధించి ఖాళీగా వదిలివేయడాన్ని అప్పట్లో మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న దిగ్విజయ్ సింగ్ తీవ్రంగా తప్పుపట్టారు. ఇది ద్వంద్వ విధానం కాదా అంటూ అప్పట్లోనే నరేంద్ర మోడీని నిలదీశారు. అసలు నరేంద్ర మోడీకి జశోదా బెన్తో వివాహం అయిందా లేదా అనేది కూడా స్పష్టీకరించాలని కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది. అప్పట్లో ఇదే అంశం కలకలం రేపింది. రాజకీయ దుమారం నేపుతున్న రేపుతున్న నేపథ్యంలోనే గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భాలలో నామినేషన్ పత్రాలలో ఆయన తన భార్య పేరును ఉటంకించడం ప్రారంభించారు. తన సతీమణి పేరు జశోదా బెన్గా ఆయన పేర్కొంటూ వస్తున్నారు. టీచర్గా రిటైర్ అయిన జశోదా బెన్ కూడా గుజరాత్లో ఒకసారి మీడియాతో మాట్లాడారు. తనను కాపురానికి ఆహ్వానిస్తే నరేంద్ర మోడీతో కలిసి ఉంటానని కూడా ఆమె ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా నరేంద్ర మోడీ సైడ్ నుంచి కూడా ఎలాంటి సమాధానం రాలేదు. ఎలాంటి అధికారిక అనధికారిక ప్రకటన కూడా వెలువడిన దాఖలాలు కూడా లేవు. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి రాజకీయ అవసాన దశలో ఉన్న నరేంద్ర మోడీ తన వైవాహిక జీవితానికి సంబంధించి ఎలాంటి పాత్రను పోషిస్తారు, ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.